ఇండియా కూటమిని గెలిపించండి. మంచిర్యాల జిల్లా తాండూర్ మండలంలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సిపిఐ పార్టీ సమావేశంలో జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్, బెల్లంపల్లి నియోజకవర్గ కార్యదర్శి రేగుంట చంద్రశేఖర్లు మోడీ పాలనలో ప్రజాస్వామ్యం విధ్వంసం అనే బుక్లెట్ను విడుదల చేశారు. అనంతరం మాట్లాడుతూ రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నరేంద్ర మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం మోసపూరిత కుట్రలు, కుతంత్రాల ప్రభుత్వం నడుస్తుందని, ఒకప్పుడు నష్టం వచ్చే ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తామన్నారు. కానీ తర్వాత కల్లబొల్లి కబుర్లతో లాభాలు వచ్చే సంస్థలను కూడా అమ్మకానికి పెట్టారని, ఇప్పుడు ఏకంగా ప్రభుత్వం వ్యాపారం చేయదు అని చెబుతూ ప్రభుత్వ రంగ పరిశ్రమలైన బొగ్గు గనులు, రవాణా, టెలికాం, బ్యాంకు, ఇన్సూరెన్స్ కంపెనీలను, ఆఖరికి దేశ రక్షణ కోసం పనిచేసే డిఫెన్స్ రక్షణ రంగాన్ని కూడా వదలట్లేదని, ల్యాబ్, ఇస్రో అలాంటి ప్రతిష్టాత్మకమైన పరిశోధనల సంస్థలను కూడా అంబానీ, ఆదానీ లాంటి వారికి పెట్టుబడిదారులకు కారు చౌకగా అమ్మి వేశారని, బంగారు పళ్ళెంలో పెట్టి అప్పచెప్పారని, వీటితో సంతృప్తి చెందని ఆర్థిక బకాసురులైన పెట్టుబడిదారులకు కేంద్ర ప్రభుత్వం నేషనల్ మానిటైజేషన్ పైపులైన్ పేరుతో ప్రభుత్వ ఆస్తులను 30 నుండి 90 సంవత్సరాల వరకు లీజు పేరుతో దారదత్తం చేస్తున్నదని అన్నారు. భారతదేశం 200 లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోతుందని, ప్రతి పౌరుడి పైన లక్షల రూపాయల అప్పు ఉన్నదంటే ఎంత మోసం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు అని. స్వతంత్ర భారతదేశంలో పాలకులతో పోరాడి త్యాగాలు చేసి సాధించుకున్న హక్కులను ఏకంగా బీజేపీ ప్రభుత్వం రద్దు చేస్తుందని అన్నారు. పారిశ్రామికవేత్తల నిర్ణయానికి వదిలేసి ప్రభుత్వ రంగ సంస్థలను దోచుకునేలా చర్యలు తీసుకుంటున్నారని, ప్రశ్నించే గొంతుల్ని దేశద్రోహులని ముద్రిస్తున్నారని, ఇట్లాంటి దుర్మార్గపు పాలనను ఓడించాలని, రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మతోన్మాద బీజేపీని ఓడించేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని అన్ని వర్గాల ప్రజల్ని కోరుతున్నామన్నారు. బీజేపీ గెలిచిన చోట మణిపూర్లో మహిళలను నగ్నంగా ఊరేగించారని గుర్తు చేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే మణిపూర్ లాంటి సంఘటనలు జరుగుతాయని వారన్నారు. పెద్దపల్లి లోక్సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డ వంశీకృష్ణకు సిపిఐ పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని, అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సిపిఐ పార్టీ కార్యకర్తలకు మరియు ప్రజలకు పిలుపునిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కన్వీనర్ బయ్య మొగిలి, మాదారం సిపిఐ పట్టణ కార్యదర్శి పట్టి శంకర్, సిపిఐ నాయకులు సముద్రాల ఆనంద్, మలిశెట్టి సత్యనారాయణ, వాసాల నాగరాజు, కామెర దుర్గయ్య, ఎడ్ల బాపు, కమ్మరి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా ప్రజలకు సిపిఐ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ 10 సంవత్సరాల బీజేపీ ప్రభుత్వ పరిపాలనలో ఏదైతే ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేని ఈ బీజేపీ ప్రభుత్వం ఎలక్షన్లప్పుడు నల్లధనాన్ని వెలికితీసి ప్రతి జీరో అకౌంట్లో 15 లక్షలు ఇస్తానన్న ఈ బీజేపీ ప్రభుత్వం డబ్బులు ఏ అకౌంట్లో కూడా వేయలేదు. అదేవిధంగా కార్మికులకు, రైతులకు, విద్యార్థులకు అండగా ఉంటారన్న ఈ బీజేపీ ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియా అనే పేరుతో వచ్చిన ఈ ప్రభుత్వం 2 కోట్ల ఉద్యోగాలు నిరుద్యోగ యువత కల్పిస్తారన్నది కల్పించలేకపోయింది. ప్రభుత్వ సెక్టార్లు ఏవైతే ఉన్నాయో భారతదేశంలో వేలాది లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాన్ని కల్పిస్తున్న సింగరేణి, రైల్వే, విమానయానం, విశాఖ ఉక్కు పరిశ్రమ, ఓడరేవుల లాంటి, ఎల్ఐసి లాంటి ఇట్లాంటి నవరత్నాలను ఇవాళ ప్రభుత్వ పరం చేయకుండా అదాని అంబానీలకు ఛాయ అమ్మినట్టు ఇవ్వడానికి ఇవాళ ఈ బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తున్నది. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని, ఓటు హక్కును కల్పించిన రాజ్యాంగాన్ని, మనిషికి మాట్లాడే భావ స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, ఇట్లాంటి హక్కుల్ని కల్పించిన ఈ రాజ్యాంగాన్ని ఎత్తివేసి తద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రిజర్వేషన్ లేకుండా కల్పించే కుట్రలు చేస్తున్నది. ఇవాళ దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇప్పటిదాకా చెప్పిన దళితుల మీద, ఆదివాసుల మీద, గిరిజనుల మీద, ముస్లిం మైనార్టీల మీద అత్యాచారాలు, దాడులు ఈ బీజేపీ ప్రభుత్వంలో జరిగినవి ఎన్నో మీ అందరికీ తెలుసు. మణిపూర్ లాంటి సంఘటనలు, మణిపూర్లో మహిళలను వివస్త్రలను చేసి అత్యాచారాలు చేసి చంపిపిస్తే అట్లాంటి సంఘటనలను అడిగిన వారి మీద వాళ్ళ జీపుల్ని ఎక్కించి చంపే ఎంపీలు చరిత్రలు. ఇవాళ ఎలక్ట్రో బాండ్ అవినీతికి మరో రూపమే ఎలక్ట్రో బాండ్. ఏదో అన్నట్టు లంచం తీసుకోం కానీ గిఫ్ట్లు తీసుకుంటాం అన్నట్టుగా ఇవాళ ఎలక్ట్రో బాండ్ల వ్యవహారం ఉన్నది. అంతేకాకుండా ఈ బీజేపీ ప్రభుత్వం ఈసారి 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని లేకుండా చేస్తారంటున్నది. దయచేసి ప్రజలారా, ఈ 18వ పార్లమెంట్ ఎలక్షన్స్ చాలా కీలకం. అందుకనే ఇండియా కూటమి అభ్యర్థి వంశీ గారిని.